నమస్కారం, నవ్య న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లాను ప్రగతి పదంలో నడిపించడానికి ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులందరూ కలిసి రావాలి. జిల్లా కలెక్టరేట్ లో జరిగిన 77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. చీరాల వేటపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో ఒకరు మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు. జిల్లా కలెక్టరేట్లోని పోలీస్ కవాతు మైదానంలో 77వ భారత గణతంత్ర దినోత్సవం సోమవారం ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కు పోలీసులు ఘన స్వాగతం పలికారు. జాతీయ జెండాను కలెక్టర్ ఆవిష్కరించారు. పోలీసుల నుంచి ఆయన గౌరవవందనం స్వీకరించారు. పుష్పాలతో అలంకరించిన ప్రత్యేక వాహనంలో ప్రాంగణమంతా పర్యటిస్తూ పోలీస్ కవాతును పరిశీలించారు. తదుపరి ప్రజలకు ఆయన అభివాదం చేశారు. జిల్లా ప్రజలందరికీ కలెక్టర్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బాపట్లను ప్రగతి పదంలో నడిపించడానికి ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులందరూ కలిసి రావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టరేట్లోని పోలీస్ కవాతు మైదానంలో 77వ భారత గణతంత్ర దినోత్సవం సోమవారం ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కు పోలీసులు ఘన స్వాగతం పలికారు. జాతీయ జెండాను కలెక్టర్ ఆవిష్కరించారు. పోలీసుల నుంచి ఆయన గౌరవ వందనం స్వీకరించారు. పుష్పాలతో అలంకరించిన ప్రత్యేక వాహనంలో ప్రాంగణమంతా పర్యటిస్తూ పోలీస్ కవాతును పరిశీలించారు. తదుపరి ప్రజలకు ఆయన అభివాదం చేశారు. జిల్లా ప్రజలందరికీ కలెక్టర్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగం చేశారు. పోలీస్ కవాతు మైదానంలో జరిగిన గణతంత్ర వేడుకలు అంబరాన్నంటాయి. జిల్లా అభివృద్ధిని చాటి చెప్పేలా శకటాల ప్రదర్శన కనువిందు చేశాయి. దేశభక్తిని మరింత ఇనుమడింప చేస్తూ విద్యార్థులు చేసిన ప్రదర్శనలు కనువిందు చేశాయి. సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనల వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వివిధ రంగాల్లో అత్యుత్తమ సేవలు అందించిన సంస్థలు, వ్యక్తులు, జిల్లా అధికారులు, ద్వితీయ శ్రేణి అధికారులు, సిబ్బందికి బాపట్ల పురస్కార ప్రశంసా పత్రాలతో జిల్లా కలెక్టర్ సత్కరించారు. ఈ సందర్భంగా ఎందరో మహనీయుల వీరోచిత పోరాటాలు, త్యాగాల ఫలితమే లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ఏర్పడినట్టు స్వాతంత్ర సమరయోధుల కుటుంబీకులను కలెక్టర్ సన్మానించారు. స్వాతంత్ర సమరయోధుడు తనయుడు పరచూరి రామకృష్ణ, స్వాతంత్ర సమరయోధులు యారం అంకయ్య భార్య యారం అన్నమ్మ, యుద్ధములు అమరవీరులైన భట్టిప్రోలు మండలం పల్లెకోన గ్రామానికి చెందిన సైనికుడి తల్లి పురమ మంగమ్మలకు శాలువాలు కప్పి పుష్పమాలతో కలెక్టర్ ఘనంగా సన్మానించారు. జ్ఞాపికలను అందజేశారు.
Contingent Assistant Commander. The second contingent is commanded by Sri P. Kalyan Rao, RSI, who is appointed as second contingent commander. Sri Mahbub Ali is the assistant commander. The third contingent is led by P. Venkateswar Reddy, SI, Bapatla. And the fourth contingent command is led by M. Pawan Kumar, RSI. And fifth contingent NCC boys is led by Senior Under Officer M. Srihar Raghava and girls is led by Senior Under Officer Pavitra. Band Master
Right, left, left, right, left. Right, march, six. Right, march, six.
Vinod Kumar IAS వీరు తమ ప్రసంగ పాఠాన్ని చదువు.
అందరికీ నమస్కారం. 77వ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా ఈ వేడుకలలో పాల్గొనడానికి విచ్చేసిన స్వాతంత్ర సమర యోధులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహనీయులు వీరోచిత పోరాటాలు, అపరూప త్యాగాల ఫలంగా సిద్ధించిన స్వతంత్ర భారతావని లౌకిక, ప్రజాస్వామ్య, సార్వభౌమ గణతంత్ర దేశంగా 1950 జనవరి 26వ తేదీన అవతరించింది. అందుకే ప్రతి సంవత్సరం జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవంగా మనం సగర్వంగా జరుపుకుంటున్నాం. ప్రజలందరికీ సమాన హక్కులు, అవకాశాలను కల్పిస్తూ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన పవిత్ర రాజ్యాంగం పునాదిగా సమున్నతమైన, సుదృఢమైన ప్రజాస్వామ్య సౌధాన్ని మనం నిర్మించుకున్నాం. రాజ్యాంగం కల్పించిన హక్కులను సద్వినియోగం చేసుకుంటూ దేశ పౌరులుగా మన విధులు, బాధ్యతలను అంకిత భావంతో నిర్వర్తించడం మనందరి కర్తవ్యం.
హ్యాండ్లర్ కు మధ్య ఉన్నటువంటి నమ్మకానికి అంకురార్పణ. శిక్షణలో పెరిగిన ఆ అనుబంధమే నేరస్థలంలో ప్రాణాల రక్షణగా మారుతుంది. హ్యాండ్లర్లు ఇచ్చేటువంటి ఒక చూపు, చేతి కదలిక, స్వరంలో మార్పు, డాగ్కు ఇవన్నీ ఆజ్ఞలే. ఈ నమ్మకం లేకపోతే నేరస్థలంలో డాగ్ ముందుకు అడుగు వేయదు. కాబట్టి
ఈ ప్లేస్లో చేస్తా, వాసన చేస్తా.
ఈ అంశం మొదటి మెట్టు. దగ్గరలో ఎవరు కూడా నిలబడద్దండి దయచేసి. ఒబీడియన్స్, ఒబీడియన్స్ అంటే
Left, right, left, dynamic, left, dynamic.
ఒక కొలత కోసం, ప్రజల హక్కుల కోసం నీళ్లలో నడిచిన వారు ఉన్నారు. నా హక్కు అనే విశ్వాసానికి ముద్ర. ఆ విశ్వాసాన్ని నిలబెట్టేందుకు నిర్ధారిస్తూ రైతు హక్కు ఎవరి చేతుల్లోకి పోకూడదు. ఒక్క ఆలోచనతో తడిసిన బట్టల్ని పట్టించుకోలేదు. న్యాయం మాత్రం కంపించనివ్వలేదు. నీళ్లలో నడిచిన వారి మనసు మాత్రం ప్రజల గుండెల్లో నడిచింది. అలా సార్, సార్, మీరు అందరూ ముందుకు వెళ్ళాలి సార్. రెవెన్యూ వాళ్ళు ముందుకు వెళ్ళండి సార్.
77వ గణతంత్ర దినోత్సవం 2026 వ్యర్థ నిర్వహణ చేపట్టి ఇంటింటి నుండి తడి చెత్త, పొడి చెత్త, ప్లాస్టిక్ వేస్ట్ సేకరించడం జరుగుతున్నది. జిల్లాలో మొదటి విడతగా బాపట్ల, కర్లవారిపాలెం, పిట్టలవారిపాలెం, నగరం, చెరుకుపల్లి, అమర్తలూరు, మార్టూరు, వేటపాలెం, చీరాల మండలముల యందు స్వచ్ఛ రథాలు ఏర్పాటు చేసి ఇంటింటికి నుండి పనికిరాని పాత సామాన్లు, వస్తువులు సేకరించి వాటికి సమానమైన విలువైన కిరాణా మరియు ఇతర వస్తువులు ఇవ్వటం జరుగుతున్నది. ప్రతి మూడవ శనివారము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా కార్యక్రమము జిల్లా యందు జరుగుతుంది.
బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ దళాల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించి పోలీస్ సిబ్బందికి, చిన్నారులకు మిఠాయిలు పంచి జిల్లా ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన మహనీయుల త్యాగాలు స్మరించుకుంటూ భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు, బాధ్యతలను ప్రతి పౌరుడు గౌరవించాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ పిలుపునిచ్చారు. సోమవారం బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ దళాల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించి పోలీస్ సిబ్బందికి, చిన్నారులకు మిఠాయిలు పంచి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ అనేక మంది స్వతంత్ర సమరయోధుల సుదీర్ఘ పోరాట ఫలితంగా భారతదేశానికి స్వాతంత్ర్యం లభించిందన్నారు. పరాయి పాలన నుండి విముక్తి పొందిన అనంతరం దేశ పరిపాలన కోసం సొంత రాజ్యాంగం అవసరమని గుర్తించి రాజ్యాంగ ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారని తెలిపారు. ఆ కమిటీ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగాన్ని రూపొందించిందని గుర్తు చేశారు. ప్రతి పౌరుడికి సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం అందించడమే లక్ష్యంగా రూపొందించబడిన భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యానికి వెన్నెముక వంటిదని పేర్కొన్నారు. ఈ రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చిందని, అప్పటి నుండి భారతదేశం సంపూర్ణ ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా అవతరించిందన్నారు. ఈ చారిత్రక ప్రాముఖ్యత కారణంగానే ప్రతి ఏడాది జనవరి 26ను గణతంత్ర దినోత్సవంగా ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశంలో శాంతి భద్రతలు సజావుగా కొనసాగేందుకు రాజ్యాంగబద్ధమైన చట్టాలే ఆధారమని, వాటిని సమర్థవంతంగా అమలు చేయడంలో పోలీసు యంత్రాంగం నిరంతరం అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ పోలీసు యంత్రాంగానికి సూచించారు.
హ్యాండ్లర్కు మధ్య ఉన్నటువంటి నమ్మకానికి అంకురార్పణ. శిక్షణలో పెరిగిన ఆ అనుబంధమే నేరస్థలంలో ప్రాణాల రక్షణగా మారుతుంది. హ్యాండ్లర్లు ఇచ్చేటువంటి ఒక చూపు, చేతి కదలిక, స్వరంలో మార్పు, డాగ్కు ఇవన్నీ ఆజ్ఞలే. ఈ నమ్మకం లేకపోతే నేరస్థలంలో డాగ్ ముందుకు అడుగు వేయదు. కాబట్టి
ఈ ప్లేస్లో చేస్తా, వాసన చేస్తా.
ఈ అంశం మొదటి మెట్టు. దగ్గరలో ఎవరు కూడా నిలబడద్దండి దయచేసి. ఒబిడియన్స్, ఒబిడియన్స్ అంటే
Left, right, left, dynamic, left, dynamic.
Chirala Vetapalem జాతీయ రహదారి అక్కయ్యపాలెం సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ఇద్దరు యువకులలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. కాగా ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో యువకుడికి అక్కడిక్కడే మృతి చెందిన ఘటన సోమవారం అక్కయ్యపాలెం సమీపంలో చోటు చేసుకుంది. చీరాల వేటపాలెం జాతీయ రహదారి అక్కయ్యపాలెం సమీపంలో ద్విచక్ర వాహనంపై నుంచి ప్రమాదవశాత్తు కింద పడి ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న వేటపాలెం మండలం కొత్తపేట శ్రీనివాసరావుకి కళ్యాణం అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందగా ఇదే వాహనంపై ప్రయాణిస్తున్న అసిరి నాయుడు అనే మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. కాగా ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. కాగా ప్రమాద సమయంలో అటుగా వెళ్తున్న చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద ఘటనపై ఆరా తీశారు. ప్రమాదంలో గాయాల పాలైన క్షతగాత్రుని మెరుగైన వైద్య చికిత్స అందించాలని వైద్యులకు సూచించారు. మృతుడి కుటుంబాన్ని అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంత్రి లక్ష్మణరావు ఓ ప్రకటనలో తెలియజేశారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంత్ లక్ష్మణరావు ఓ ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు జాతీయ జెండాను ఆవిష్కరించి భారతదేశ రిపబ్లిక్ యొక్క ప్రాముఖ్యత విలువలను గురించి విద్యార్థులకు తెలియజేశారు. నేటి యువత దేశ భారత రాజ్యాంగం తమకు కల్పించిన హక్కులను తెలుసుకుని బాధ్యతతో దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని ఆకాంక్షించారు. ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వివి నాగేశ్వరరావు మాట్లాడుతూ దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కళాశాల గణతంత్ర దినోత్సవం సందర్భంగా జరిగిన వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకి ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు, డాక్టర్ సి సుబ్బారావు, వి దోర నాగసాయినాథ్ అధ్యాపకులు పాల్గొన్నారు.
Ramakrishna Rao sir, our Director of Administration Shri Vanama Sainath garu, our Director of Accreditations and R&D, Dr. C.S. Rao Garu, Principal of Pharmacy, Dr. Nagesh Rao Garu, all my colleague HODs, our Physical Director, Sri Amam Srinivas Garu, my dear faculty members and my dear students. Today, we are celebrating 77th Republic Day, and on this auspicious occasion, I wish you all a very happy Republic Day. On this day, the adoption of our Indian Constitution has taken place in the year 1950, making our country a complete republic country in the world. So today is the day we have to remember the great Dr. B.R. Ambedkar, who is the architect of our Indian Constitution and also the preamble of our Constitution. Actually, though we got our independence in 1947, we have become a complete independent country in the year 1950 only, when our actual Indian Constitution has been implemented. So the credit also goes to our first president, Dr. Babu Rajendra Prasad Garu, who has become the first president of our country on the same day in place of Lord Mountbatten. Coming to our Indian Constitution, our preamble says that ours is a socialist, sovereign, a democratic and a republic country. Though we are all differ by our castes, our religions, our diversified cultures, we are all united by our democratic values. So our preamble of our constitution, it reminds us that we have to oblige to our both duties as well as rights. Since we got our freedom, in many sectors we have shown our tremendous.
Bapatla జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా అధికారులు ఘనంగా నిర్వహించారు. వేడుకలో ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. ఈ వేడుకలకు బాపట్ల, చీరాల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ, ఎంఎం కొండయ్య, జిల్లా సంయుక్త కలెక్టర్ వి భవన, అడిషనల్ ఎస్పీ జి రామాంజనేయులు, బాపట్ల జిల్లాకు చెందిన ఉన్నత అధికారులు హాజరయ్యారు. అనంతరం పోలీస్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇతర విభాగాల నుండి ఉత్తమ సేవలు అందించిన అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు.
బాపట్ల జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇతర విభాగాల నుండి ఉత్తమ సేవలు అందించిన అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. పోలీస్ శాఖకు చెందిన 75 మంది ప్రశంసా పత్రాలు అందుకున్నారు. ప్రశంసా పత్రాలు అందుకున్న వారిలో 5 సిఐ స్థాయి అధికారులు, 7 ఎస్ఐ స్థాయి అధికారులు ఉన్నారు. 2025 సంవత్సరంలో అందించిన సేవలకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ కార్యాలయం నుండి జిల్లాకు చెందిన 11 మందికి డీజీపీ కమాండేషన్ డిస్క్లను ప్రకటించడం విశేషం. అడిషనల్ ఎస్పీ జి రామాంజనేయులతో పాటు మరో 8 మంది పోలీస్ సిబ్బందికి డీజీపీ కమాండేషన్ బ్రాంజ్ డిస్క్, ఇద్దరు డీజీపీ కమాండేషన్ సిల్వర్ డిస్క్ లను కలెక్టర్ ఎస్పీ చేతుల మీదుగా అందుకున్నారు. ప్రశంసా పత్రాలు అందుకున్న అధికారుల వివరాలు ఓసారి చూసినట్లయితే Chirala 1 town CS Subbarao, Chirala 2 town CI B Nagabhushanam, DSC RB inspector K Bhujangarao, admin RI Sheikh Mouliddin, CCS inspector P Premaiah, Bapatla rural police station SI M Srinivasarao, Vedullapalli SI P Bhagyaraj, Inkollu SI G Suresh, Chirala 1 town SI Haribabu, RSI P Ramalingeswararao, SP control SI Thanneer రవిలు అందుకున్నారు. చీరాల ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన 3వ సంవత్సరం బీటెక్ చదువుతున్న విద్యార్థి ఆసాద్ వెంకటసాయి కృష్ణారెడ్డి జాతీయ స్థాయిలో నిర్వహించిన ప్రతిష్టాత్మక స్పెషల్ నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంపులో పాల్గొని రాష్ట్రం తరపున విశిష్ట ప్రతిభను కనబర్చారని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ తెలిపారు. చీరాల ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన 3వ సంవత్సరం బీటెక్ చదువుతున్న విద్యార్థి ఆసాద్ వెంకట సాయి కృష్ణారెడ్డి జాతీయ స్థాయిలో నిర్వహించిన ప్రతిష్టాత్మక స్పెషల్ నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంపులో పాల్గొని రాష్ట్రం తరపున విశిష్ట ప్రతిభను కనబర్చారని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని కళాశాల secretary Kolli Ravikumar, management member Venu విద్యార్థి వెంకట సాయి కృష్ణారెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ ప్రత్యేక శిక్షణ శిబిరంలో భాగంగా విద్యార్థులు అండమాన్ నికోబార్ దీవులో జాతీయ ఐక్యత, సాంస్కృతిక మార్పిడి, సామాజిక సేవ కార్యక్రమాలు చురుకుగా పాల్గొన్నారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థులతో కలిసి పనిచేస్తూ నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణ, సేవా భావనను ప్రదర్శించినట్టు తెలిపారు. ఈ విజయం ఎన్సీసీ చీరాల 23 ఆంధ్ర బెటాలియన్ కు గర్వకారణమని ఈ సందర్భంగా NCC care taker G Sivanagababu విద్యార్థి ప్రత్యేక అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని జాతీయ స్థాయి విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. బాపట్ల జిల్లాను ప్రగతి పదంలో నడిపించడానికి ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులందరూ కలిసి రావాలి. జిల్లా కలెక్టరేట్లో జరిగిన 77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. చీరాల వేటపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో ఒకరు మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు.
Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.